శ్రీరామ రామేతి రమా రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ రామేతి రమా రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రాముడు ఎందుకు దేవుడయ్యిండు? రాముడు వాస్తవానికి రాజు కదా, అంత దశరథ మహారాజు యొక్క కుమారుడు. మరి అతను దేవుడు ఏ విధంగా అయ్యిండంటే చూడండి, ఇంత రాజైనా అంటే శ్రీరామచంద్రుడు చాలా గొప్ప గుణవంతుడు. రాజ్యములో ఉన్న ప్రజలందరూ కూడా అతన్ని ఇష్టపడుతుండేవారు. అంటే రాముడు చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు, 16 సంవత్సరాలు ఉన్నప్పుడే విశ్వామిత్రుడు తీసుకొని వెళుతాడు. ఆ అడవిలోకి తీసుకొని వెళ్ళి తాటక వధ అనేది జరుగుతుంది. అంటే 16 సంవత్సరాల వయసులోపటనే యుద్ధం చేయగలిగిన శౌర్య పరాక్రమం అంతా కూడా విశ్వామిత్రుడు అడవులలో నేర్పిస్తాడు. బల అతిబల విద్యలు నేర్పిస్తాడు. ఆ విధంగా అనేకమైన చిన్నతనములనే ఆయన గొప్ప విజయాలు చేకూర్చుకోగలుగుతాడు శ్రీరామచంద్రుడు. అంటే గురు భక్తి అనేది కలిగి ఉంటాడు శ్రీరాముడు. గురువులను గౌరవించేటటువంటి తత్వము శ్రీరామచంద్రుని దగ్గర ఉంటుంది. అదేవిధంగా శ్రీరాముడు ఇక అతనికి పట్టాభిషేకం అవుతుంది అనే లోకమంతా కూడా ఆనందం చేసుకుంటున్న సమయం లోపట తెల్లవారితే శ్రీరామునికి పట్టాభిషేకమే. అందరూ కూడా రాజ్యంలో ప్రతి రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆనందంతో సంతోషంతో తెల్లవారితే రాముని యొక్క పట్టాభిషేకం జరుగుతుందని అందరూ ఆనందంలో ఉంటారు. రాముని ఇష్టపడని వ్యక్తి ఎవడు ఉంటాడు? రీజన్ ఏంటిదంటే అతనికి అనేక మంచి సుగుణాలు ఉంటాయి. అందమున్నవాడు, శౌర్యవంతుడు, బలవంతుడు, దయాగుణ స్వభావం కలిగిన వాడు, కరుణ అంటే కరుణా స్వభావుడు, ఆజానుభావుడు, అరవింద గలానేత్రుడు అని అంటాడు. అంటే అంతటి అందముండి, ఆ ఐశ్వర్యం ఉండి, దయ ఉండి, ఇవన్నీ ఉండి గర్వం లేకుండా ఉన్నవాడు. అంటే అన్నీ ఉన్న వాళ్ళకి గర్వం ఉంటాయి, కానీ రామునికి గర్వం అనేది లేదు. అంటే ఇలా అనేక మంచి గుణాలు కలిగిన వ్యక్తి, ఇలా విభిన్నమైన మంచి గుణాలు కలిగిన వ్యక్తి భూమిపైన ఎవరు ఉన్నారా అని నారదుడు ఇక్కడ నారదుడు, వైకుంఠం నుండి వచ్చిన నారదుడు వాల్మీకి ముని ఆశ్రమంలోకి వెళ్ళి ఇలాంటి విభిన్నమైన స్వభావాలు కలిగిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారా అంటే భూమిపైన శ్రీరామచంద్రుడు మాత్రమే ఉన్నాడు అనేది చెప్తాడు. అంతటి గుణవంతుడైన రాముడు తెల్లవారితే ఇక పట్టాభిషేకం అన్న సందర్భంలో వాళ్ళ ఇంట్లో పుట్టిన ఒక చెడు ఆలోచన ఏమంటే ఇక్కడ కైక దగ్గర ఉన్న ఆ మందర అనే దాసి వచ్చి వీళ్ళకు చెప్పుడు మాటలు చెప్పడం వల్ల కైక మాటలతోని ఇక్కడ కథ అంతా మారుతుంది. అక్కడ దశరథునికి ఇష్టం లేకున్నా రాముని అడవులకు పంపాలని అతని మాట లేకున్నా తండ్రి గారి మాట కోసం అతను 14 సంవత్సరాలు అడిగి పోయిండు. అంటే ఒక బెస్తడ్ జాగ కోసమే కొట్టుకున్నటువంటి ఈ యొక్క కలియుగంలో అలాంటి శ్రీరామచంద్రుని మూర్తి రేపు నేను పట్టాభిషేకం కాకుండా ఏం జరుగుతుంది, నా తమ్ముడే కదా, నా తమ్ముడే రాజ్యానికి అయ్యేది రాజు, అంతకన్నా గొప్ప విశేషం ఏముంటుందని వెంటనే తండ్రి మాటకు కట్టుబడి అడవిలోకి వెళ్ళిపోతాడు రాముడు. అంటే ఇలాంటి బలమైన కుటుంబ వ్యవస్థ ఉంది. అంటే తండ్రి మాట జవదాటకపోవడం శ్రీరామచంద్రుడు, అంటే తమ్ముడు అంటే తోడబుట్టిన తోడు కోసం ఎంత విలువనిచ్చిండో రాముడు చూడండి. ఇక స్నేహం కోసం అక్కడ అడవిలో వెళ్ళిన తర్వాత 14 సంవత్సరాలు అడవిలో ఉంటున్న సందర్భంలో ఎవడో గుర్తు తెలియని వ్యక్తి తన భార్యను తీసుకెళ్తాడు. అక్కడున్న వ్యక్తులతోని స్నేహం చేసి ఆ స్నేహితునికి మొదట ఆయనకు సహాయపడి తన రాజ్యాన్ని తానికి సంపాదించి ఇచ్చి అప్పుడు మళ్ళీ అంటే నిజానికి రాజు పరిపాలన ఎట్లుంటుందంటే రాజులు ఆ కాలంలో ఎవరైతే గెలుస్తారో అదే తన రాజ్యం అవుతుంది. ఆ కిష్కింద తను తీసుకోవచ్చు, కానీ తీసుకోలే, మిత్రునికి ఇచ్చేసిండు. అంటే రాముడికి త్యాగ గుణం అనేది ఉన్నది. అంటే ఈరోజు ఒక్క రూపాయి ఎవరికైనా దానం చేయాలంటేనే మనసు ఒప్పుకుంటూలేదే, అలాంటిది తను గెలిచినటువంటి రాజ్యాన్ని మిత్రుని కోసం ఇచ్చేసిండు. ఇక చివరన రావణుడితో గెలిచినటువంటి లంకాపట్టణం, అది స్వర్ణ లంక. అలాంటి లంకను కూడా విభీషణుకి ఇచ్చేస్తాడు. మిత్రునికి ఏదైతే మాట ఇచ్చి ఉన్నాడో అలాంటి మాట కోసం విభీషణునికి ఇస్తాడు.
అంటే అక్కడ మిత్రుడు సహాయపడ్డాడు తన చేరుకోవాల్సిన గమ్యానికి, ఓకే. కానీ అప్పుడు ఉన్న రాజుల యొక్క ధర్మం ఏంటంటే తను గెలిస్తే తానే రాజ్యాన్ని తీసుకునేవాడు. కానీ అట్లా కాకుండా తను ఇవ్వగలిగినటువంటి శక్తి ఉన్నది. అంటే ఎదుటి వ్యక్తికి మనము మనకు ఇచ్చే త్యాగబుద్ధి అనేది నేర్పిండు. అంటే రాముడు నిజానికి మనం దేవుడిగా ఎందుకు కొలవాలి అని అంటే ఇలాంటి త్యాగబుద్ధిని నేర్పించాడు మనకు. అంటే తమ్ముని కోసం, తండ్రి కోసం, స్నేహితుని కోసం మనం ఏం త్యాగం చేయగలుగుతున్నాం అనేది మనం రాముని నుంచి నేర్చుకోవాల్సింది. అసలు రాముని నుండి నేను ఏం నేర్చుకుంటావయ్యా అంటే ఒక తండ్రి మాట జవదాటకపోవడం, తండ్రి మాటకు కట్టుబడి ఉండడం, ఇంట్లో ఉన్న ఆ పిన్న తల్లిని ఒక్క మాట కూడా అనడు. అంటే తల్లి నన్ను అదే వేరే వ్యక్తి అయితే ఎట్లా ఉండు, నేను 14 సంవత్సరాలకు వనవాసం పోవడేంది, మీరేదో మాట్లాడుకున్న దానికి అట్లా వితండమైన వాదనలు మాట్లాడేవారు. కానీ ఇక్కడ అట్లా కాదు. ఇక్కడ జరిగింది ఏంది, తండ్రి మాటకు కట్టుబడి ఉండి ఆ తల్లి మాటను కూడా గౌరవించి తదనంతరం వచ్చిన జీవితంలో వాళ్ళు కూడా చాలా సంతోషపడ్డారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా చాలా బాధపడింది. చూడండి, మాట కట్టుబడి ఉండడం అనేది రాముడు మనకు నేర్పించిండు. రాముడు ఏం నేర్పించిండు అయ్యా అంటే తండ్రి మాటను జవదాటకుండా ఉండడం, తర్వాత తన తోడబుట్టుల వాడికి ఎంత తోడబుట్టిన ప్రేమ అనేది, ఎంత తోడబుట్టిన ప్రేమ ఎంత చూయించాలనో అంత చూయించిండు రాముని ద్వారా. స్నేహితునితో ఎట్లుండాలో, ఒక స్నేహ బంధం కనుక ఏర్పడితే ఎలాంటి స్నేహ బంధం ఉండాలి, ఎలాంటి సోదర ప్రేమ ఉండాలి, ఎలాంటి భార్యాభర్తల సంబంధం ఉండాలి, అనేకమైన విషయాలు మనకు రాముని పాత్ర ద్వారా, రాముని జీవితం ద్వారా మనకు తెలుపబడ్డాయి. ఇది ఒక రాముని యొక్క ప్రాశస్త్యం మనం తెలుసుకోవాల్సింది. శుభం.